Hi friends, welcome to my channel Chandu vtm. మనం ఇప్పుడు చూడబోతున్నది బాపట్ల జిల్లా పర్చూరు గ్రామ శివారులో నిర్మించిన ఒక అందమైన 95 అడుగుల ఎత్తుగల ఆంజనేయ స్వామి విగ్రహం మరియు అక్కడ నిర్మించిన టెంపుల్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఈ గుడి చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. పర్చూరు నుండి చిలకలూరుపేట, గుంటూరు వెళ్ళే రోడ్డు జంక్షన్లో ఈ గుడి నిర్మాణం జరిగి ఉంది. ఆకర్షిస్తూ ఉంటుంది, వెళ్ళేవారు వచ్చేవారు తప్పకుండా దర్శించుకునేటట్టుగా. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మనం తాకే విధంగా, పాదాలు నమస్కరించుకునే విధంగా గుడిపైకి మెట్లు కూడా నిర్మితమై ఉంటుంది. క్రింద గుడి నిర్మాణం కూడా చాలా చాలా అందంగా రూపొందించబడింది. ఈ మార్గాన వెళ్ళేవారికి వచ్చేవారికి ఆంజనేయ స్వామి అభయం ఇస్తూ, ధైర్యాన్ని ఇస్తూ, రక్షిస్తూ, అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది ఈ గుడి నిర్మాణం. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ కలిగి ఉంటుంది. చాలా హాయిగా ఉన్నట్లుంటుంది మనసుకు కూడా. మీరు కూడా అటువైపు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ గుడిని దర్శించండి, చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.